Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బక్రీద్ తోఫాను అందజేసిన డిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్సాగర్ రావు. అనంతరం వారు మాట్లాడుతూ రంజాన్ పండగకు ఇవ్వాల్సిన తోఫాను ఎలక్షన్ కోడ్ వల్ల బక్రీద్కు ఈ కానుకను అందజేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలోనే మంచిర్యాల నియోజకవర్గం అన్ని నియోజకవర్గాల కన్నా ముందు వరుసలో ఉంచాలని పరితపించేటట్టు వారు వంటి వారు మన ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు అని, జిల్లాలో వైద్యం కూడా పేద ప్రజలకు అందుబాటులో ఉండాలని కొత్త హాస్పిటల్ నిర్మాణం మంచిర్యాల ఐబీలో ఉంటే పేద ప్రజలకు అందుబాటులో ఉంటుందనే ఆలోచనతో నిర్మాణం చేపట్టడం జరిగిందని అన్నారు. రైతులకు సాగునీరు అందాలని వడ్ల కొనుగోలు సెంటర్లలో కట్టింగులు లేకుండా వడ్ల కొనుగోలు జరిగిందని, గత ప్రభుత్వాలలో రైతులకు నాలుగు నుండి ఐదు కిలోల కోతలు విధించేవారని తెలిపారు. ప్రభుత్వ పథకాలతో పాటు రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ కూడా సేవా కార్యక్రమాలలో ముందు వరుసలో ఉంటుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పక్షాన ఎప్పుడు ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ఉపాధ్యక్షుడు Chinta Ashok Kumar, municipal floor leader Challa Nagabhushanam, పట్టణ అధ్యక్షుడు ఎండి ఆరిఫ్ అలీ, మండల అధ్యక్షుడు పింగళి రమేష్, కౌన్సిలర్లు సురేష్ నాయక్, గడికొప్పుల ఉమాదేవి కిరణ్, చింత సువర్ణ, కాంగ్రెస్ నాయకులు తోట రవి, చిన్న రమేష్, సూరం చంద్రమౌళి, గుత్తికొండ శ్రీధర్, నవాబ్, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
नानी इधर देखो, इधर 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 ऐसा देखो, वो हाथ में ले। देखो जी,
Madam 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 madam.
जो कुछ भी दे रहे प्रेम सागर राव हमारे लिए, गरीबों के लिए एक मसीहा बन के खड़े थे। मियाँ बीवी दोनों बहन भाई के जैसा, बेटे बहू के जैसा, माँ बाप के जैसा खड़े के हमारी मदद कर रहे। गरीबों के शादियों में, गरीबों के बच्चों के लिए, अच्छे में बुरे में सब में साथ दे रहे। अल्लाह उनको अच्छा रखे। अल्लाह अल्लाह के रसूल से मेरा एक वास्ता है, वादा है, ये सच्चे दिल से करती हूँ। उन्हें जोड़े में खुश रहे हमेशा हमेशा के लिए। और हमारे जब तक उन्हें खड़े हमारी जिंदगी दानी तक हम जिए तक बस उन्हें अच्छा जिए अल्लाह की तरफ से। ये हमारी वास्ता दुआ भी है हमारे बड़े लोग जितने भी हमारे बुजुर्ग हैं, लक्षण के सारे मुसलमान औरतों के तरफ से और बच्चियों के तरफ से हमारी पूरी दुआ उनको है बस।